Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం ఈరోజు
27వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈరోజు ఎన్ఆర్ఐ అయినటువంటి వంకాయలపాటి ధ్రువ గారి బర్త్డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వీరు వీరి కుటుంబ సభ్యులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఈ బాబు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. చేసే పని మంచిదైతే ఎప్పుడూ దేవుని కృప మనపై ఉంటుందండి. ఈ కొత్త కార్యాలయం కూడా అలాగే ఉందండి. చల్లటి గాలి మరియు వెంటిలేషన్ అంతా బాగుంది. చక్కటి పదార్థాలు, తృప్తికరమైనటువంటి ఒక అన్నదాన కార్యక్రమం.
కులమతాలకు ఇక్కడ తావు లేదు. పేద గొప్ప తారతమ్యం అస్సలు లేదు. ఆకలి అవసరం తప్ప ఆకలికి రుచి తెలియదు. ఆ సమయంలో వాళ్ళ కళ్ళల్లో కనపడిన తృప్తి కోట్లు పెట్టినా రాదు. ఇది కదా అసలైన దీవెన. ఈ ప్రాంగణంలో 75 ఏళ్లు పైబడిన వాళ్లే ఎక్కువ. మా స్నేహితుల సమిష్టి కృషికి దీనిని నిదర్శనం. సేవే పరమార్థంగా సాగిన అన్నదాన కార్యక్రమం మీరు జీవదాతలుగా మారగల అవకాశాన్ని అన్నదానం ఇస్తుంది. అన్నదానం చేయడానికి ఆసక్తి గలవారు సంప్రదించవలసిన నంబర్లు. 52 వారాల పాటు సాగే ఈ యజ్ఞంలో మీరు పాల్గొనండి. ఈ కార్యక్రమానికి బలం అవ్వండి. నూనె చుక్కలన్నీ కలిసి దీపంగా వెలిగినట్లు, చినుకు చినుకులొక్కటై జలప్రవాహమైనట్లు భుజం భుజం కలిపి మనం ప్రజలను సేవిద్దాం. సంకల్పం, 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 ఇదే మన సంకల్పం.
ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైందంటే ప్రతి ఒక్కళ్ళ పాత్ర ప్రత్యేకంగా ఉందండి. దాంట్లో ప్రత్యేకమైనటువంటి పాత్ర కూడా వంట చేసేటటువంటి వంట మాస్టర్ అయినటువంటి రజియా గారిది కూడా. ఎంతో రుచికరమైనటువంటి ఈ భోజనాన్ని అందించినటువంటి రజియా గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.